హామీని నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ రోజు అనేకమైనటువంటి గ్రామాలలో ఆ రోజు అభివృద్ధి ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కానీ గ్రామాలలో అభివృద్ధి శూన్యంగా జరిగింది. అటు సంక్షేమ పథకాలు, అదే విధంగా ఈరోజు అదే విధంగా ఈరోజు కూడా గ్రామాల అభివృద్ధి. ఆ రోజు చెప్పాం మేము, ఏదైతే విద్యార్థులకు ఏదైతే మరి వీళ్ళకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నాము. త్వరలోనే ఈ రోజు పరిశ్రమలన్నీ కూడా చూస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో పరిశ్రమలు కూడా పారిపోతే ఈ రోజు పరిశ్రమలు పెట్టుబడులు పెడతామని పరిగెత్తుకొని వస్తా ఉన్నాయి. ఎక్కడ చూసినా పరిశ్రమలు వేల కోట్ల రూపాయలు పరిగెత్తుకొని వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి పరిశ్రమలు అంటే మొదలు పెడతాగానే ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నాము. అదే విధంగా పోలవరాన్ని పక్కన పెట్టారు, మళ్ళీ పోలవరాన్ని పెట్టుకుని ఈ రోజు పరిగెత్తిస్తా ఉన్నాము. ఎందుకంటే పోలవరము రాష్ట్ర రాజధానికి ఒక ఆశాదీపం. పోలవరంలో వస్తే అదే కంప్లీట్ అయితే రాష్ట్రం అంతా కూడా నీళ్లకు ఇబ్బందిగా ఉండదు, ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు అమరావతి ఒక రాజధాని లేని నగరం. ఒక రాష్ట్రంలో ఎక్కడికైనా పిల్లలు చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా బయటికి వెళ్ళి మీ రాష్ట్రం ఎక్కడ, మీ రాష్ట్ర రాజధాని ఏదంటే పేరు చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఈ రోజు మనం అమరావతిని కూడా అద్భుతమైన ఒక నగరంగా, భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి ఒక నగరాన్ని ఈ రోజు కూడా కొత్తగా అమరావతి నిర్మించుకుంటున్నాం. దేశ విదేశాలలో కూడా చూస్తా ఉన్నారు ఎటువంటి నగరాన్ని నిర్మిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని. త్వరలోనే అమరావతిని కూడా కంప్లీట్ చేస్తే అక్కడ కూడా చాలా మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇక మెగా డిఎస్సి ఏదైతే మాట చెప్పామో మాట చెప్పిన ప్రకారం ఆగస్టు నెలలోనే రేపు మళ్ళీ మెగా డిఎస్సి ఎన్నికైనటువంటి ఉత్తీర్ణులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వబడతాయని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఛాలెంజ్ చేస్తున్నాం, రండి మీరు ఎక్కడో కూర్చొని మళ్ళీ మేము బయటకు వస్తాం, పాదయాత్ర చేస్తాం. ఆ రోజు పరదాల చాటున దాక్కున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మళ్ళీ పాదయాత్ర ఏ ముఖం పెట్టుకొని వస్తామని అడుగుతా ఉన్నాం. అనుభవం కలిగిన నాయకుడు, ఈ రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, మన పిల్లల జీవితం మన జీవితాలు బాగుగా ఉండాలి, ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, గ్రామాలు వికసించాలి, ఇవన్నీ ఉండాలంటే ఒక చంద్రబాబుతోనే సాధ్యమని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక నాయకుడు, విజనరీ గల నాయకుడు, ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కాడ ఈ రోజు ఏమి జరుగుతూ ఉంది, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏ విధంగా చేస్తా ఉన్నారు, ఈ రోజు ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉన్నారు.
ఏ రాష్ట్రంలో కూడా భారతదేశంలో లేనటువంటిది ఈ రాష్ట్రంలో అత్యధికంగా కూడా ఈరోజు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నాం. ఆ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇక ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఇలాగే అడిగారు, కొన్ని కాలువలు కావాలని. వారు అడిగినటువంటి కూడా వీలైనంత త్వరలో ఇంకా గ్రామానికి చేయవలసినటువంటి కూడా ఉన్నాయి. చాలా విషయాలు తీసుకొచ్చారు. వాటన్నిటిని కూడా ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో వాటిని కూడా కంప్లీట్ చేస్తామని. అదే.